Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. Warangal highway నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నారా? అయితే డీలే చేసుకోకుండా ఈ వీడియో మీకోసమే. సో ఎవరైనా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఇంత తక్కువ బడ్జెట్ లో హౌస్ చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి చాలా మందికి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూస్తున్నట్లయితే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్ గా వీడియో అనేది చూడండి. అయితే మనం hmda Layout లో ఉన్నామండి. భవ్యశ్రీ హోమ్స్ మనకి venkatapuramలో ఉన్నాము. సో ఇక్కడ చూసుకుంటే మనం ఇప్పుడు ఉన్నది అయితే థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. సో ఇక్కడ మనకి thirty feet road H M D A layout అండి. మనకి ఎదురుగానే మనకి పార్క్ ఉంది. అండ్ అక్కడ చూసుకుంటే మనకి forty feet road, forty feet road నుంచి జస్ట్ సెకండ్ బిట్టే మన ప్రాపర్టీ. సో మనం ఇప్పుడు మన ప్రాపర్టీ దగ్గర చూసుకుంటే ఓవరాల్ గా వెల్వేషన్ చూద్దాము. సో వెల్వేషన్ ఎంత బాగుంది కదా, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా మనకి బ్రిక్, శాండ్, సో ప్రతిదీ క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో బయట చూసుకున్నైతే మనకి గార్డెనింగ్ కి మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. మంచిగా వాల్ అనేది ఇక్కడ పెట్టారు ఇక్కడ మనకి. అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ లో అక్కడ ఇల్లు చూస్తున్నారు కదా, అక్కడ చాలా మంది వచ్చి ఉన్నారు కూడా అండి. సో ఇది కూడా మనకి ready to occupy house. So ఇప్పుడు మనకి చాలా మంచి ప్రాపర్టీ టైం అండి. ఎందుకంటే ఈ టైంలో మనం చాలా మంచిగా కొనేసుకోవాలి ఇల్లులు అనేది. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ ఇస్తున్నారు. అది కాక hmda Layout లో ఇస్తున్నారు కాబట్టి డిలే చేసుకోకూడదు. సో ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బోర్ అండ్ సంప్ అండ్ మనకి పైన ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా అద్భుతంగా చేశారు. అండ్ లైటింగ్స్ కూడా ఇచ్చారు. సో మెయిన్ డోర్ దగ్గర చూసుకుంటే అయితే చాలా క్వాలిటీగా మంచిగా పెట్టారు. అండ్ మనకి పార్కింగ్ ఏరియాలో మొత్తం వాల్ చూసుకున్నట్టయితే గ్రానైట్ గా మంచిగా పెట్టారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా మంచిగా ఇచ్చారు. సో అంతకన్నా మంది ఇక్కడ పైకి స్టెప్స్ అండి. స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు, వాష్ ఏరియా. అండ్ అక్కడ చూసుకుంటే మనకి స్మాల్ గా మంచిగా క్యూట్ గా వాష్రూమ్ అనేది కూడా ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనం సెట్ బ్యాక్ చూసుకుందాము. అండ్ మంచిగా మనకి సెట్ బ్యాక్ ఇచ్చారు. సో మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారండి హాల్ నుంచి. సో ఇక్కడ చూడండి, ఇది మనకి సెట్ బ్యాక్. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం పదండి హాల్ ఏరియాలోకి. అండ్ ఇక్కడ నుంచి సరౌండింగ్స్ చూపిస్తున్నాను చూడండి. చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ apartments అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. సో డిలే చేయకుండా లోపలికి. సో మనకి హాల్ నుంచి ఇటు కూడా ఇంకొక డోర్ అనేది ఇచ్చారు. ఆ లాస్ట్ లో మనకి వాష్ ఏరియా అనేది వస్తుంది. అండ్ ఇప్పుడు మనకి మెయిన్ డోర్ చూసుకుంటున్నట్లయితే టేక్ వుడ్ డోర్ అండి. అండ్ ఫినిషింగ్ వర్క్ కూడా చాలా బాగా చేశారు. క్వాలిటీ డోర్స్ అనేటివి పెట్టారు. సో క్వాలిటీకి ఏ మాత్రం తగ్గలేదండి, మనకి మంచిగా క్వాలిటీ బేస్డ్ గా ఇచ్చారు. సో హాల్ ఏరియాకి వెళ్దాము. హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే హాల్ లో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బాగా చేశారు. అసలు హాల్ ఏరియా ఎంత విశాలంగా ఉంది కదా, చాలా స్పేషియస్ గా కనిపిస్తుంది. మనకి ఎదురుగా టీవీ పాయింట్ ఇచ్చారు, సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. ఇంటీరియర్ వర్క్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ విండోస్ చూసుకుంటున్నట్లయితే మనకి వెంటిలేషన్ పర్పస్ ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ చూడండి టీవీ పాయింట్ దగ్గర సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఇదంతా మనకి ఇప్పుడు పూజా రూమ్ చూసుకుందాము. పూజా రూమ్ చూసుకుంటున్నట్లయితే మనకి డోర్ పెట్టుకోవచ్చు, లేదంటే డోర్ కర్టెన్ కూడా వేసుకోవచ్చు. అండ్ దీంట్లో మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. అండ్ మంచిగా టైల్స్ అనేటివి పెట్టారండి పూజా రూమ్ లో.
నెక్స్ట్ ఇప్పుడు కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో మనకి గ్రానైట్స్ పెట్టి మంచిగా పెట్టారండి. యూ షేప్ లో ఉంది. సో మంచిగా ఇద్దరు వర్క్ చేసుకోవచ్చు. అండ్ సజ్జా ఇచ్చారు, సెల్ఫ్స్ ఇచ్చారు, సింక్ కూడా పెట్టారండి. సో మనకి ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా పెట్టారు, స్పేస్ ఇచ్చారు. అండ్ ఇది మనకి ట్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. East facing. అయితే మనకి venture నేమ్ వచ్చి భవ్యశ్రీ హోమ్స్ లో ఉందండి. ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి సెకండ్ బిట్. మనకి ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్టు థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ అండి. Twenty by fifty dimensions. మనకి డైనింగ్ ఏరియా పెట్టుకోవచ్చు. అండ్ డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి ఇక్కడ మనకి మంచిగా సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటే వాష్ బేసిన్ అండి. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి మనకి పాయింట్ ఇచ్చారు, మంచిగా టైల్స్ పెట్టారు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. సో ఇప్పుడు చూసుకుంటున్నట్లయితే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. సో బెడ్రూమ్ అయితే చాలా మంచిగా ఉంది, విశాలంగా ఉంది. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారండి. ఇంటీరియర్ వర్క్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సో ఒకసారి పైకి లుక్ వేసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ అసలు ఎంత బాగుంది కదా. సో మనకి నెక్స్ట్ ఇప్పుడు మనకి అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తున్నాను. సో ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ లో కూడా టైల్స్ చాలా బాగా పెట్టారు. సో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, అసలు చాలా బాగుంది. అండ్ మనకి ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి లోపల స్పేస్ కూడా వదిలారు. సో ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకుందాము. సో డోర్స్ అయితే క్వాలిటీ డోర్స్ పెట్టారండి. సో మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇవి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎంత బాగుంది. అండ్ పైన దీంట్లో కూడా మనకి స్పేస్ ఇచ్చారు చూడండి, పాత సామాన్లు పెట్టుకోవడానికి. అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది. అండ్ మనకి చిల్డ్రన్స్ రూమ్ లో మనకి వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు. సో మనకి చిల్డ్రన్స్ రూమ్ లో యాక్చువల్ గా వాష్రూమ్ అనేది ఇవ్వరు, కానీ మనకి ఈ ఓనర్ వాష్రూమ్ కూడా ఇస్తున్నారు. సో మంచిగా పింక్ టైల్స్ తో మనకి చాలా బాగుంది. అలాగే డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే మనకి డైమెన్షన్స్ ట్వంటీ బై ఫిఫ్టీ వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మనకి అప్రూవల్స్ ఉన్న two B H K property, eighty percent bank loan కూడా వస్తుంది మనకి. అలాగే Anurag university, Akshara international school just one kilometre distance లో ఉంది. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం పదండి. అయితే ఇప్పుడు మనం టెర్రస్ మీద ఉన్నాము. అక్కడ ట్యాంక్ హైట్ మీద మంచిగా పెట్టారు చూడండి, కన్స్ట్రక్షన్ చేశారు. అనురాగ్ యూనివర్సిటీ మనకి one kilometre, Akshara international school one kilometre distance లో ఉందండి. ఇన్ఫోసిస్ చూసుకుంటే మనకి సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. అండ్ అలాగే పోచారం మనకి three point five kilometres, Nalla Narasimha Reddy engineering college, Nalla Mallareddy engineering college, Nihoc international school, J R S international school. And ఇలాగే మనకి uppal రింగ్ రోడ్ చూసుకుంటే అట్లా థర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది. Warangal highway అయితే మనకి త్రీ కిలోమీటర్స్. సో మొత్తం డీటెయిల్స్ చూసుకున్నారు కదా, ప్రాపర్టీ అయితే చాలా బాగుంది అండ్ చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ అక్కడ చూసుకుంటే అట్లా మనకి అపార్ట్మెంట్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకుని దాని పక్కన కూడా ఇంకొక అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకుని ఉంది. ఎవరైనా చాలా పీస్ఫుల్ గా ఉండాలనుకుంటున్నట్లయితే అయితే ఈ ప్రాపర్టీని మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే చాలా మనకి గ్రీనరీగా చాలా పీస్ఫుల్ గా ఉంది లొకేషన్. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి ఓనర్ గారు Fifty six lakhs negotiable అంటున్నారు. So direct owner number screen మీద స్క్రోల్ చేస్తున్నా కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ నేను మీకు చూపిస్తాను. జస్ట్ నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాపర్టీ కూడా ఉంది అంటే మేము చాలా తక్కువ బడ్జెట్ లో ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ కూడా స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నా, ప్లీజ్ నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ సరౌండింగ్స్ అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పవచ్చు. ఇంకోసారి చెప్తున్న ప్రైస్ డీటెయిల్స్ వచ్చి fifty six lakhs negotiable. So guys, ఈ వీడియో చూసినందుకు please do subscribe. Thank you.